ఈరోజు ఏట తలకాయ అయితే తీసుకొచ్చాడు మా తమ్ముడు. శాంకి, ఎంత ఏట తలకాయ ఒకటి వచ్చి?
600 చెప్పారు ఫ్రెండ్స్, కానీ 500 తీసుకున్నాం.
600 అని చెప్పారంట, 500కి అయితే తీసుకొచ్చాడు ముక్కల కింద కోసుకొచ్చి.
వేసాను పన్ను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో talakaya kura అయితే వండుకుంటున్నాము. తలకాయ వచ్చేసి 500 రూపాయలు ఉంది.
తలకాయ మట్టి మనకి దిగిరే నాయి.
మీరు ఎలా మాట్లాడాలి? మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు ఒక 15 ఉల్లిపాయలు తీసుకున్నాము. పచ్చిమిరపకాయలు ఒక 6-7 అయితే తీసుకున్నాము. వీటన్నిటిని కట్ చేసి ఇలా రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేద్దాం. సరే ఫ్రెండ్స్, ఈ మెదడు కర్రీ ఫైనల్లో వేయాలి, ఈ మెదడు లాస్ట్లో వేయాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏ కర్రీ వండుకున్నారో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనమైతే ఈరోజు talakaya curry వండుకుంటున్నాం. చూసా, బ్రెయిన్ చాలా టేస్ట్గా ఉంటుంది. కర్రీ ఫైనల్లో వేద్దాం.
వేసే ముందు ఉన్నాడు ఇక్కడ. ఇక్కడ ఉన్నాడమ్మా, కూర్చున్నారు. కట్టేదకి వెళ్ళాడంట సాంకి. మాట్లాడు అమ్మా, ఏం చేస్తున్నదో కుదురుగా ఉంటామని కూర పని చేస్తున్నది ఏంటది? ఇంకో చెప్పేది, ఇంకో చెప్పేది. అది గేదెలు కట్టేసావా?
ఓకే, కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకున్నాను. తర్వాత ఆయిల్, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే,
అన్నారా?
కొంచెం కేజీన్నర తలకాయ కదా, ఈ అల్లం పచ్చివాసన పోయేదాకా మూత పెట్టుకుని తర్వాత మాంసం వేసుకోవాలి.
కెమెరా ఓకే, మంచిగా ఫ్రెష్గా ఉంది మోనిక.
చెవు బాగానే ఉంటుంది టేస్ట్. కొంచెం
ఎక్కువ
ఉడికితే సరిపోతుందిలే, కుక్కర్ చిన్నదానిలా ఉంది కానీ ఉడికితే సరిపోతుంది,
ఉడికితే దగ్గరగా అవుతుంది.
దగ్గరకు అవుతుంది సరిపోతుంది. కొంచెం ఈ మీట్ ఇలాగా ఈ మాంసం కొంచెం మగ్గేదాకా ఉంచుకుని అప్పుడు మిగిలిన చేసుకోవాలి. చాలు. అలా వాటర్ రిలీజ్ అయ్యేదాకా ఉంచేసి
చెప్పు చెప్పు. కెమెరా వైపు చూపించు.
పసుపు, కారం, కారం.
ఇప్పుడు బాగా కారం అంతా కలిసేలా తిప్పు.
ఓకేనా? కాలిపోతుంది ఇక్కడ. ఇప్పుడు వాటర్.
చూడు, విజిలెట్టాక కొంచెం మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది.
నీకు గ్రేవీ కావాలా, పులుసు కావాలా?
ఎలా అయినా పర్లేదు.
కారం తక్కువైనట్టుంది. ఆపండి, కారం తక్కువ చెప్పానా? కారం సరిపోదని ఇంకా కొంచెం వేసాను.
ఇంకో విజిల్ పెట్టేసుకోవడమేనా?
ఇంకా విజిల్ పెట్టేసుకో అంతే. పెట్టి
ఉడకాల కొత్త కొత్త.
జీలకర్ర, ధనియాలు, చెక్క లవంగ మొగ్గలేసి మసాలా చేసాను. బ్రెయిన్ బ్రెయిన్ ఏంటి మర్చిపోయాను. బ్రెయిన్ సర్లే ఉడికేస్తాను.
మరి
రెండు ముక్కలు పోయిన బ్రెయిన్ని
వెళ్ళాలి. అక్కడ దించేసి
అది
ఫ్రెష్గా ఉంది కొత్తిమీర అండి.
అంతే.
మనసు అంతకి తినబుద్ధి మనం చెప్పలేము వాళ్ళకి.
అట్లాగా
ఎక్కడెక్కడ చూద్దా చిన్నపిల్లలకి ఏం తెలుసు?
ఏం తెలుసు
అదే అంటున్నాను. నాకేమో సోదా పెట్టేయాలనిపిస్తుంది అసలు. మెదడు
షాంకి ఒకసారి ఉప్పు చూడు, ఉప్పు ఒక్కసారి చూడు చాలు. నేను ఉప్పు వేసిన వెంటనే తినమంచేతాను నీకు. ఉప్పు చూడంతే ఏనా పుర్లం పడుతుందంట.
పడద్దు.
మెద తీసేస్తాను, కలిసిపోద్దేమని.
సాకి పాటని చేయించుకుంటారు అక్కడ ఊరు నేతారు.
అమ్మ మాట్లాడండి.
అదిగో మెద ఎవరిది పెద్ద మొక్క చూసుకోండి.
మా తమ్ముడికి కాల్ చేశారు ఫ్రెండ్స్.
అన్నతే తాగేసింది తల్లి, ఒలిపోద్ది.
చాలు. మెదడు తినేసి చెప్పండి చెప్పరా బ్రదర్,
రండి రివ్యూ. talakaya kura అయితే వండుకొని తిన్నాము. ఇంకో.
ఆగమ్మా,
చెప్పండి రా.
ఇదిగో ఇదిగో తినే, ఇదిగో తినే. బాబాల దగ్గర కూర్చుంటా, వాళ్ళ దగ్గర.
కార్తీక మాసం కదా, మన సబ్స్క్రైబర్స్ అంతా బాగుండాలని ఉపవాసం చేస్తున్నా.
అబ్బా, చూశారు కదండి మనోడి ముదర మనసు. అదే ఉదారమైన మనసు. కనీసం వీడి కోసమైనా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్.
ఓకేనా?